సిలువ విలువ చాలా గొప్పది, చాలా గొప్పది. కానీ చాలామందికి ఆ విలువ తెలియట్లేదు. అది ఒక గుర్తుగా, సింబల్గా కనబడుతుంది. కానీ సిలువ విలువ చాలా గొప్పది. ఎందుకు అంత గొప్పది అనగా, ప్రభునందు ప్రియులారా, ఆ సిలువను చూసినప్పుడల్లా మన యొక్క విలువ కనబడుతుంది. మన పాప జీవితం, రోత జీవితం, మలిన జీవితం కనబడుతుంది. దోషములు, అపరాధములు కనపడుతున్నాయి. మనం ఏ స్థితిలో ఉన్నామో అర్థమవుతుంది. కాబట్టి ఆ సిలువను జాగ్రత్తగా పరికించి చూసినప్పుడు క్రీస్తు ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమ, ఆయన మరణము మనకి కనబడుతుంది. ఎందు నిమిత్తము ఆయన మరణించాడో అర్థమవుతుంది. కాబట్టి ఆయన మరణము ద్వారా మనం ఎంత భద్రంగా ఉన్నామో, ఎంత దేవుడు మనల్ని భద్రపరిచాడో అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా సిలువను చూద్దాం.